పూల తోటలో కులికే కుమారి, ఈ పాట బాగుంటుంది బాబా, మంచిగా అనిపిస్తుంది.
అవును, వీడియో కూడా తీసిన చూశాడండి వీడి వేషాలు.
ఎవరిది మరి నేను వీడియో
వంటింటి కోయిలండి మా పొట్టోడు, పాటలు పాడుతూ ఉంటాడు.
అది నేను ఎడిట్ చేస్తా.
మంచి వాయిస్ మా పొట్టోడు మాత్రం, సాంగ్స్ మాత్రం భలే పాడతాడు.
అవునవును.
నా పెళ్ళైన కొత్తలో ఫోన్ చేసి ఒక పాట పాడుతూ ఉండే, చెప్పరా ఏంది అది?
ఏం లేదులే.
ఆ పాట పాడు ఒక్కసారి, ఒక్క నా కోసం ఒక్కసారి ఆ పాట పాడవా?
హాయ్ ఫ్రెండ్స్, నేను ఆయిల్ వేసుకున్నాను ఇంట్లో.
మా ప్రేక్షకుల కోసం ఒక్క పాట.
ఆడ వాళ్ళు ఎవరో బట్టలు ఉతుకుతున్నారు, దన్ దన్ అని వినిపిస్తుంది.
అయితే మళ్ళీ ఇబ్బంది లేదు, నువ్వు పాట పాడు.
నా పాటలు ఏం రావు ఫ్రెండ్స్.
పెళ్ళైన కొత్త పెళ్ళి అయిన కొత్తలో కాదు,
ఇప్పటికి నాలుగు సార్లు అయింది. నేను వంటగదిలో ఆయిల్ పోసినా రా బాబా అంటే నేను ఫ్యాన్ రిపేర్ చేస్తానా, నేను టీవీ రిపేర్ చేస్తానా అంటున్నాడు. ఆయిల్ కూడా మాడిపోతాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను మటన్ అయితే కడిగి శుభ్రంగా పెట్టేసుకున్నా. నీ పాట మీద వాన ఊరుసా.
మాకు పెళ్ళి కాకుండా ముందు ఎయిట్ మంత్స్ ముందు మాకు పరిచయం అయింది ఫ్రెండ్స్. పెళ్లి చూపుల్లో మొబైల్లో ఒక పాట పాడుతూ ఉండే, ఒక పాట పాడరా, ఎంతో ఇష్టమైంది.
ఏంటి నువ్వు పనులు చేస్తావు?
ఒక్కసారి ఒక్కసారి మా మా ఫ్రెండ్స్ కోసం ఒక్కసారి
నేను పాడి వాళ్ళు పారిపోతారు, వీడియో కూడా చూడరు.
ఒక్కసారి, ఏం కాదు బాగుంటుంది, మంచి వాయిస్ ఫ్రెండ్స్.
అది ఓల్డ్ సాంగ్ అండి, మా ఆయనకి ఇష్టం అంటే సరేలే అని పాడినా కానీ మీరందరూ పారిపోతారని నిజం చెప్తున్నా.
ఒక్కసారి పాడు, పారిపోతారులేదు.
స్కూల్లో పాడుతుంటే పాటలు మర్చిపోయినా మర్చిపోయినా మర్చిపోయినా.
ఒకసారి పాడు, ఒక్కసారి పాడు, ఒక్కసారి పాడు, ఒక్కసారి పాడు. ఇష్టమైన పాట ఎవరైనా మర్చిపోతారా ఫ్రెండ్స్? ఒక్కసారి పాడు,
ఆ సౌండ్ చూడు,
ఏం కాదులే, ఒక్కసారి పాడు,
ఏంటబ్బా ఈ పిల్లోడు ఇట్లా చేస్తున్నాడు.
ఒక్కసారి పాడు.
నేను పిచ్చిగిన పట్టిందే ఎట్టా నీకు ఇయ్యాలా?
థర్టీ ఇయర్స్ అబోవ్ అంటే పిల్లోడు అంట నేను.
మళ్ళీ ఏంటి సతాయిస్తాను ఊరికే?
ఒక్కసారి పాట పాడవా
అది ఏం పాటనే,
మా బంగారం నా కోసం?
మాటే మంత్రము సాంగ్ ఉంది కదండి, ఓల్డ్ సాంగ్. అది పాడితే ఆయన ఇప్పుడు ఏమన్నా చెప్పాలి తెలుసా, ఇది ముసిల్లి పాతకాలం అలానే పాడమంటున్నాడు.
లేదు లేదు లేదు, భలే పడుతుంది ఫ్రెండ్స్, మీకు తెలీదు.
వా, ఆ మాట అన్నామనుకో, మాటే మంత్రము మనసే బంధము ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము ఇది కళ్యాణం కమనీయం జీవితం.
ఒక్కసారి పాడు.
అంతే.
చూసినారా ఫ్రెండ్స్ ఎంత మంచి వాయిస్. నేను అవలే చేస్తాను అనుకున్నారా? కాదు, కానీ లోపల దాచిపెట్టుకున్నా.
ఆయన అదే అంటాడు, నువ్వు పాతకాలం దానివి, నువ్వు ఇప్పుడు పుట్టినప్పుడు పుట్టినావు, అందుకే ఈ పాట పాడతావు అంటాడు ఆయన.
పాట పాతకాలం అయిండొచ్చు, కానీ పాటలోని దాన్ని తీసుకోవాలంతే మాధుర్యం. ఎంత మంచి సాంగ్ తెలుసా? ఆ పాటలో ఎన్ని అర్థాలు ఉన్నాయో తెలుసా?
నా తెలుసు తెలుసు, నాకు అంతా తెలియదండి. ఆ సాంగ్ ఎప్పుడో ఇట్లా వింటా ఉంటే మా అన్నకి రింగ్ టోన్ అనమాట, మా పెద్దనాన్న కొడుకుకి. నాకు అది చాలా ఇష్టం. ఇది ఒక రింగ్ టోను, ఇంకొకటి ఆ పేరు ఏం పేరో ఉంది నాకు తెలియదు కానీ
నాకైతే పెళ్ళికి ముందు ఇట్లాంటి సాంగ్ ఉందని నాకు తెలియదు నిజంగా. మా పొట్టోడు మొబైల్లో పాడేటప్పుడు చూసి విన్నా ఫ్రెండ్స్, భలే ఉంది సాంగ్.
కొడతా నువ్వు అట్లాగిన అన్నావంటే.
<laughs>
ఇంకా బంద్ చేసుకో. మిక్సీకి వేసుకున్నా చూపిద్దాం. కొత్తిమీర, ఎల్లుల్లిపాయలు, కొబ్బరి, అల్లము అవంతా మిక్సీకి వేసుకోవాలండి. గీ అని వస్తుంది ఇంకా సౌండ్.
యాక్చువల్గా అయితే కొత్తిమీర మిక్సీకి వేయడం నాకు ఇష్టం ఉండదు, కానీ మా పొట్టోడు అట్నే చేస్తాడు ఫ్రెండ్స్.
ఆయన
ఏం చేద్దాం, వాడికి ఇష్టము.
చాలా మంది వేసుకోరు కదా, మేము ఎన్ని మా అమ్మ అయితే ఇట్లనే వేస్తుందండి. చాలా మంది వేసుకోరంట, నేనైతే వేస్తాను అనమాట.
అది వేస్తే కొంచెం చేదు అనేది వస్తుంది
చేదు అనిపిస్తుంది, జస్ట్ పైన చల్లుకుంటారు కదా. నాకు ఎందుకు అట్లా నచ్చదు. సరే మా ఆయన నచ్చినట్టు నేను చెయ్యను. వీడియో గ్యాప్లో ఏం చేసినావు బావ నువ్వు? ఎలా
ఏం చేసినా
నేను మిక్సీ పట్టుకుంటున్నా అల్లం, కొత్తిమీర, కొబ్బరి అవన్నీ. మా బావ ఈ గ్యాప్లో ఓల్డ్ మూవీస్ ఉంటాయి చూడండి, అదేది ఇప్పుడు భైరవ దీపమా సినిమా, అది బాలకృష్ణ ఇట్లా అయిపోతాడు చూడండి. అమ్మాయి నేను చూపిస్తే మళ్ళీ నన్ను ఎగతాళి చేస్తారు మీరు.
<laughs> అట్నే ఉండదేమో.
అది రోజా బాలకృష్ణ సినిమా అన్నమాట. బాలకృష్ణ గారు, ఎందుకంటే మళ్ళీ ఫ్యాన్స్ ఉంటే నన్ను తిడతారు. ఆ సినిమాలో ఆయన ఏదో తీసుకొని వస్తాడు, వజ్రము, వజ్రం దండ, వజ్రాల దండ, భైరవ దీపమే కదా సినిమా పేరు. ఆయన పాతకాలం మనిషి అని ఆయనే నిరూపించుకుంటాడు. అలాంటి మూవీస్ అన్ని ఆయనే చూస్తాను నేను. చూడండి ఇంకోటి చూడండి, దానవీర
నేనేం మూవీ చూడలేదు ఫ్రెండ్స్, ఫేస్బుక్లో క్లిప్ వచ్చింటే చూసినాను అంతవరకే.
దానవీర శూరకర్ణ అని కూడా, అది కూడా ఎప్పుడు చూస్తాను.
ఇదిగో ఇవి వీడియో తీయొద్దని చీమ కరుస్తుంది ఈడ నన్ను చేతికి.
నేను కూడా కూరలో కారం ఇంత వేస్తా, వీడియో తీయకూడదని.
నువ్వే తింటావు, <laughs>
నేను ఎట్లయినా ఇంత కారం ఉన్నా నువ్వే తినండి.
నువ్వు ఇంట్లోనే తింటావు, నేను బయటికి పోయి తింటా. అడుక్కునే వాళ్ళకి ఆరు ఊర్లు. ఏ ఇబ్బంది లేదు,
నేను చెప్తున్నా కదండి మీకు, ప్రతి వీడియో చెప్తూనే ఉన్నా కదా, మీరు అర్థం చేసుకోవట్లేదు. కానీ మా బావ మామూలు టాలెంట్ కాదు, ఉంది టాలెంట్.
ఏ ఇబ్బంది లేదు. పక్కన మా ఫ్రెండ్స్ కూడా ఉండరు. ఒక్క ఫోన్ కొట్టినా ఏం చేసినావు అంటే రాండి అన్న అంటారు.
వాళ్ళ ఫ్రెండ్సే ఆయన ఆదుకున్నారనమాట ఇన్ని రోజులు నేను ఊరికి వెళ్ళింటే, లేకపోతే కొంచెం ఇబ్బందిగానే ఉండే. చెప్పినా కదా ఆడుకునే వాళ్ళకి సాయం చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారని. మొత్తానికైతే మటన్ అయితే ఆయిల్లో ఉడికేసిన, బాగా వాటర్ వచ్చేసింది. కొంచెం పసుపు ముందే వేయాల్సింది. మా ఇద్దరు సోదేవారంతో పాట పాడు గజాల, పాట పాడు గజాల అంటే మర్చిపోయినా నేను.
పెద్ద గజాలు నిజంగా.
నాకేం పాటలు రావండి, నేను బాత్రూమ్ సింగర్ అనమాట. పాడతా, కంటిన్యూస్గా పాడతా. ఏ సాంగ్ ట్రెండింగ్లో ఉందో ఆ సాంగ్ నా నోట్లో నుంచి వస్తూనే ఉంటుంది అనమాట, ఆగనే ఆగదు ఏడున్నా. ఇప్పుడు ఈ మధ్య కొంచెము హెల్త్ ఇష్యూస్, కొంచెము పెద్ద పిల్లలాగా బిహేవ్ చేయాలని కొన్ని మానేసిన అనమాట.
అవును,
యాక్చువల్గా అయితే నేను బాగా మంచిగా
అది మాత్రం నిజమే. మైండ్ పెరగలేదు, <laughs> మనిషి పెరిగింది కానీ మైండ్ పెరగలే.
పాటలు అయితే బాగానే పాడతా. మా నాన్న అయితే అరుస్తూ ఉంటాడు, ఆడపిల్లలు అట్లా అరవకూడదమ్మా, పాడకూడదమ్మా అని. వాళ్ళు చెప్పి చెప్పి నా గొంతు బాగా
ఆయన తప్పు కాదులే. ఒకసారి రోడ్డు అంబటే ఉంది ఇల్లు, ఒకసారి నవ్వితే రోడ్డు మీద కనిపిస్తుంది అనమాట, కికి కికి అని.
నేను నవ్వితే రోడ్డు మీదకి వస్తుంది.
హ్మ్.
నేను ఒక పర్సన్ ఇంటికి వెళ్ళానండి. అట్లా నవ్వకండి, అట్లా మాట్లాడకండి, ఆమె అయితే పెద్ద చిన్నగా మాట్లాడుతుంది, ఆమె మీద పెద్ద చిన్న నవ్వుతుంది అన్నట్టు ఆమె కూడా బే అని బర్లా నవ్వుతుంది, బర్లాగా మాట్లాడుతుంది, ఏ అంటది. నేను మాత్రం మాట్లాడినవుతే అట్లా మాట్లాడగాకు, నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు చిన్నగా మాట్లాడాను అన్నది అనమాట. అందుకే నాకు భలే కోపం వస్తుంది. ఒకరింటికి వెళ్ళినప్పుడు ఒక పర్సన్ని బాధ పెట్టడం ఎంత తప్పో. డైలాగ్ రాలే నాకు,
హ్మ్. ఆ!
డైలాగ్ రాలే నాకు అక్కడ.
అందుకే వాళ్ళ ఇంటికే పోకుండా చేసినా కదా!
వాళ్ళ ఇంటికే పోకుండా చేసినాడు. నాలుగైదు సార్లు అన్నారు ఫ్రెండ్స్ అట్లా. నాకు భలే కోపం వస్తుంది. ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చినాను, పిలిచినారు, పిలిచిన తర్వాత ఒకవేళ నేను నచ్చలేదు ఇంకోసారి పిలవకండి, అంతేగాని నువ్వు నవ్వాకు, నువ్వు మాట్లాడకాకంటే ఇంకా అందరితో కలిసి కూర్చున్నప్పుడు మాట్లాడుకోకుండా ఉంటామా, నవ్వకుండా ఉంటామా, మాటలు రాకుండా ఉంటాయా? ఆహా, నన్ను మాత్రమే అంటారు, మళ్ళీ మిగతా వాళ్ళు ఎవ్వరు అనరు అనమాట.
అంటే ఆహ్, ఆహ్, ఆ నవ్వనేది విచిత్రమైన నవ్వు. అది తెలిసి వాళ్ళు కనుక్కున్నారు.
కనుక్కుంటారు కనుక్కుంటారు.
హ్మ్.
నన్ను ఒక్కదాన్ని అనేది మళ్ళీ వాళ్ళందరూ అరుస్తుంటారు, కేకలేస్తుంటారు, వాళ్ళేం మళ్ళీ సైలెంట్గా ఉండరు, నన్ను ఒక్కదాన్ని అంటారు అనమాట. ఇలాంటివి చాలా ఉన్నాయండి బ్యాడ్ ఇన్సిడెంట్స్.
పాత సినిమాలో
పిల్లరాక్షసి, ఆయన పెట్టే పేరు అదే, ఆయన అనేది అదే, పిల్లరాక్షసి అంటారు నన్ను.
ఆ! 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 ఓహోహో! అని రాక్షసులు నవ్వుతారు కదా! ఆ రకంగా నవ్వుతారనమాట.
నవ్వడం తప్పు అని చెప్తే అర్థం చేసుకుంటా. అప్పటికి ఇంకా నా పెళ్ళైనప్పటికీ నాకు ఇంకా ఏం తెలియదు అనమాట. అంటే పెళ్ళైన అమ్మాయిలు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని తెలియదు నాకు. ఇప్పటికి కూడా నాకు తెలియదు, తెలిసినట్టు చెప్తాను.
పిల్లబచ్చ.
ఎందుకనంటే మా బావ నాకు ఏ రోజు నువ్వు ఇట్లుండాలి, అట్లుండాలి, ఈ డ్రెస్ వేసుకో, ఆ డ్రెస్ వేసుకో, ఇట్లుంటేనే నువ్వు, అట్లుంటేనే నువ్వు అని నాకు ఏ రోజు చెప్పలేదు. ఈ పక్కన ఉంటారు చూసినారా, మన పక్కన చీడపురుగులు అనమాట. వీళ్ళు చెప్తా ఉంటారు అన్నీ, మన వాళ్ళు ఎవరు చెప్పరు. పక్కన వాళ్ళు మనకు వాళ్ళకి సంబంధం లేకుంటుంది కదా, వాళ్ళే చెప్తుంటారు. మా అమ్మన్న చెప్తుంది, డ్రెస్ ఇట్లా వేసుకోమ్మా, అట్లా వేసుకోమ్మా, అట్లుండమ్మా. మా బావ అయితే ఏ రోజు ఏ రోజు చెప్పలేదు. ఇంకా అర్థం చేసుకోండి మీరు.
నీ వీడియోలు మీ ఫ్రెండ్సేనా? నాకేమన్నా టిఫిన్ పెట్టేదేంది నైన్ అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్, తెచ్చింది లేచింది లేటు, తెచ్చింది లేటు, వండుతుంటే అడవి నేను ఫ్యాన్ రిపేర్ చేస్తా, కూలర్ రిపేర్ చేస్తా అని పోయినాడు. నేను వీడియో తీసుకుందాం రా, వీడియోసే లేవు, వీడియోస్ అసలు ఏం పెడుతున్నాం. కొంతమందికి వీడియోస్ అయితే చాలా స్టోరేజ్ చేసుకొని పెట్టుకుంటారు.
హ్మ్.
నాకైతే ముందు రోజుది ఇంకా అంతే, రెండు రోజులు అంతకన్నా ఎక్కువ ఉండవు అనమాట.
అవి ఇవి రిపేర్ అంటే సండే రోజు ఉన్న ఖాళీగా ఉన్నప్పుడే పనులు చూసుకోవాలి చిన్న చిన్నవి.
కాదండి, నేను టూ మంత్స్ ఇంటి దగ్గర ఉన్నా, ఏం చేసినాడు అని అడగండి ఆ మనిషిని.
ఎవరమ్మ నువ్వు?
కాలు మీద కాలు వేసుకో ఇట్లా వండుకుంటాడు ఆయన మంచంలో.
<chuckles>
ఎనిమిది వరకు లేడు, సండే అయితే తొమ్మిది వరకు లేడు. తొమ్మిదికి లేచి బ్రష్ చేసి ఇంకా ఏదన్నా గుడ్డ అట్లా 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 అనేది పరాటా ఉంటే పరాటాతో ఏదైనా ట్రై చేసుకొని తింటాడు. మళ్ళీ వండుకుంటే ఇంక ఎప్పుడో మధ్యాహ్నం లేస్తాడు. ఇంకా అప్పుడల్లా చేసుకోవచ్చు కదా, నేను వచ్చిన తర్వాతనే చేయాలనా పనులు. ఓకే, మా మటన్ అయితే ఇంకా కాదు ఈరోజు వీడియోలో లేట్ అయిపోతుంది. ఇంకా ఇంతకన్నా లెంత్గా చూపిస్తే మీరు కూడా ఇంకా రాయి తీసుకొని టక్కుమని కొడతారు మమ్మల్ని, ఏంది మీ సోది మాకు అని చెప్పేసి. ఈరోజు సండే కదా, మీరేం చేసుకున్నారు? మా ఇంట్లో అయితే మటను. నాకు మటన్ అంటే అంత ఫేవరెట్ ఏం కాదు, కానీ ఏమి చూపికుంటే మటన్ నా మటన్ చూడండి ఫ్రెండ్స్, అది నేను మసాలా మిక్సీ పట్టేసాను కదా, చూపించడానికి వస్తున్నాడు. మీరు ఎవరైనా వేసుకునే వాళ్ళు ఉంటే చెప్పండి, మేము కూడా ఇట్లా మసాలా వేసుకుంటామని. చూపియాకు, ఎందుకు ఇట్లా చూపిస్తావు? ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా ఇప్పటి నుంచి కొత్తిమీర వేయనులే నేను కూడా ఇంకా బుద్ధ.